పొందుకుంటావు? ఏందండి, నువ్వు విశ్వాసిగా వచ్చినావు కదా చర్చికి, నీకేం లాభం? మరి సేవకు సమర్పించుకున్న కాపరికి ఏం లాభం? సువార్థికులు పనిచేస్తున్న వారికి ఏం లాభం చెప్పండి? ఎవరికి ఏం లాభం వస్తుంది? మీరే కదా ఇంకా ప్రార్థన కొత్తాలు, ఇంత డబ్బులు కానుక పెట్టిపోతారు, ఎట్లా ఏం లాభం? దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైనా లాభం ఉన్నదా? కాబట్టి ఇక్కడ నేను ఒక మాట చెప్తాను. దేవుని స్తోత్రం. ఏం లాభము చూడండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మనము మన జీవితంలో దేవుని దగ్గర నుంచి మనం కొన్ని పొందుకోవాలంటే కొన్ని మనం సరి చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. కొన్ని దైవ సేవకులు సరి చేస్తారు, నీకు నువ్వుగా సరిగాలేవు. కొన్ని దైవ సేవకులు చెప్పినప్పుడు ఓహో, దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాతో ఈ మాట మాట్లాడాడు, దైవ సేవకుడు నన్ను ఈరోజు హెచ్చరించాడు కాబట్టి నేను సరి చేసుకోవాలని నువ్వు సరి చేసుకోవాలి. ఇంకోటి, దేవుడు కొన్ని సరి సరి చేస్తాడు, కొన్ని దేవుడే సరి చేస్తాడట. ఏం చేస్తాడట దేవుడే? మా కాడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ దేవుడిని నమ్మనోళ్ళు ఏమంటారు చెప్పండి? ఇన్ని రోజులు నీ కష్టపడ్డా నాకు ఏమిస్తాడు? విశ్వాసికి ఏం దొరుకుతుంది? సేవకునికి ఏం దొరుకుతుంది? ఇవాంజలిస్ట్ సువార్థికునికి ఏం దొరుకుతుంది? ఈ మూడు మాటలు మనం ఈరోజు విందాం. రైట్, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు రాసిన శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ఆ తాను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన ఆ రైట్, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తాను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. హల్లెలూయా.
ఈ ఐదు కిరీటాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. మొట్టమొదటిది జీవ కిరీటము. శోధనను సహించువాడు ధన్యుడు. ఏంటంటే శోధన సహించువాడు ధన్యుడు.
సహించువాడు ధన్యుడు.
ఆ ప్రకటన గ్రంథం రెండు పది చూడండి. ప్రకటన రెండవ అధ్యాయం పదో వచనం.
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబడుచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. గట్టిగా చప్పట్లు కొడదాము, హల్లెలూయా.
ఇది ఇది మీరు పొందుకునేది కిరీటం. ఎవరు పొందుకునేది? మీ విశ్వాసులు, ప్రభు కొరకు నిలిచిన వారు ఇది పొందుకుంటారట.
మనం
ఎట్లా పొందుకుంటున్నారు మీరు? ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వహింపబోచున్నాడు. పది దినాలు మీకు శ్రమ కలుగుతుంది. మరణం వరకు నమ్మకముగా ఉండుము. చనిపోయేంత వరకు నమ్మకంగా ఉండాలట. ఎంతవరకు అంటండి? చనిపోయే వరకు. మనిషి చనిపోయే వరకు నమ్మకంగా ఉండాలి.
ఏ?
నేను మీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. కాబట్టి జీవ కిరీటం పొందుకుంటాం. నాకేమొస్తుంది ప్రార్థనకు వస్తానంటే నీకు ఏమొస్తుందండి ఇప్పుడు?
జీవకిరీటం.
ఏమొస్తుంది రమేష్? ఏమొస్తుంది? కిరీటం వస్తుంది. మనకు శ్రమ కలిగినప్పుడు మనం ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. మరి ఇంకొకటి చూసినట్లయితే రెండవది, ఇప్పుడు జీవ కిరీటం గురించి తెలుసుకున్నాము. మూడవ రెండవది మహిమ కిరీటము. ఇది ఎవరికి ఇస్తారంటే సంఘ కాపరులకు వస్తుందట ఈ కిరీటం. ఇప్పుడు మీరు జీవ కిరీటం పోయింది, మీకు వచ్చేది ఏం కిరీటం అండి? మీ కిరీటం పేరు గుర్తుంచుకోండి.
మహిమ.
మీకు ఏం కిరీటం వస్తుంది?
జీవకిరీటం.
ఒకసారి అనండి, జీవ కిరీటం నాకు వస్తుంది. ఏం కిరీటం అండి?
జీవకిరీటం.
మీ కిరీటం పేరు మీరు పెట్టుకోండి, జీవ కిరీటము. ఎందుకు అంటే నాకు ఆపదల్లో, శ్రమల్లో, కులవస్తులు, బంధువస్తులు, లేకపోతే నాకున్న ఆ క్రియలన్నీ, సాతాను చేసిన క్రియలన్నీ నేను జయించుకొని ప్రభు కొరకు నిలబడ్డాను కాబట్టి నా కొరకు జీవ కిరీటం. పేతురు ఐదో అధ్యాయము బలిమి చేత, మొదటి పేతురు ఐదో అధ్యాయము రెండవ వచనము, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగా ఇష్టపూర్వకంగాను దుర్లాభాపేక్షతో గాక సిద్ధ మనస్సుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయించు విచారణ చేయించు కానిని కాయుడి, మందను కాయుడి. మీకు అప్పగింపబడిన వారి పైన అంటే ఏంటిదండి? ఈ సంఘాన్ని నాకు అప్పగించాడు దేవుడు, కాబట్టి ఈ మందను మిమ్మల్ని మీ యొక్క మీకు కాపరిగా ఉన్న నేను మీకు అప్పగింపబడిన వారి పైన అంటే ఈ సంఘాన్ని దేవుడు నాకు అప్పగించాడు కాబట్టి ఈ యొక్క సంఘాన్ని అప్పగించినప్పుడు నేనేం చేస్తున్నానంటే మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులు అనేట్లు ఉండక ఏదో మీరు మాకు అప్పగించారు, మీ మీద నేను పెత్తనం చేస్తూ, ఇదిగో మీ మీద అజమాయిషి చెలాయిస్తూ, మిమ్మల్ని దోసుకుంటూ మీ దగ్గర నేను అన్యాయంగా ఏదైనా చేయవద్దు అంటాడు ప్రభువు. లైనట్లుండక అంటే ఇక సంఘానికి నేనే దేవుణ్ణి, లేకపోతే నేనే రాజుని, నేనే కింగునని ఆ సంఘం ముంగట నువ్వు పెగిలకు పోకుండా నువ్వు పాస్టర్గా ఉన్నావు కాబట్టి ఆ సంఘానికి నువ్వు ప్రభువులైనట్లు ఉండక మందకు మాదిరిగా నువ్వు ఆ సంఘానికి మాదిరిగా.